హాయ్ అండి అందరికీ, నేను మీ కవిత చిట్టిబాబు. ఈ వీడియోలో మేము మొక్కజొన్నలను పొటేళ్ళకి ఎలా నానబెట్టి ఇస్తామో చూపిస్తాము. మేము మొక్కజొన్నలను కొన్ని రోజులు తక్కువ క్వాంటిటీలో తీసుకొని బొడ్డు శనగలు పెల్లెట్స్తో కలిపి డైరెక్ట్గా ఇచ్చాము. ఎప్పుడు అలానే ఇస్తే పొటేళ్ళకి డైజెషన్ కాదని నానబెట్టి ఇద్దామనుకున్నాము. ఇక్కడ చూపిస్తున్న ఈ కప్ మాకు 250 గ్రామ్స్ ఉంది. ఈ కప్పుతో ఒక్కొక్క పిల్లకి 100 గ్రామ్స్ చొప్పున అయితే మొక్కజొన్నలు తీసుకుంటున్నాము. స్టార్టింగే కదా అని పిల్లలకి 100 గ్రామ్స్ చొప్పున అయితే ఇస్తున్నాము. కొంచెం కొంచెం పెంచుకుంటూ పిల్లల వెయిట్ గెయిన్ బట్టి హాఫ్ కేజీ వరకు కూడా మనం తీసుకోవచ్చు. ఈ మొక్కజొన్నలు కేజీ వచ్చేసి 29 రూపీస్కి మా హస్బెండ్ తీసుకొచ్చారు. ఈ మొక్కజొన్నల్లో అధిక శాతం ప్రోటీన్లు, ఫైబర్, కార్బోహైడ్రేట్స్ ఉండడం వల్ల పొటేలు వీటిని తింటే బాగా వెయిట్ గెయిన్ అనేది వస్తుంది. మొక్కజొన్నలను వాటర్ పోసి 24 అవర్స్ నానబెట్టుకోవాలి. 24 అవర్స్ తర్వాత ఇలా ఇందులో చెత్త ఏమన్నా ఉంటే తీసేసి 2 టైమ్స్ అయితే బాగా వాష్ చేసుకోవాలి. మొక్కజొన్నలు అయితే బాగా నానిపోయాయి. ఇలా ఇవ్వడం వల్ల పిల్లలు వెయిట్ గెయిన్ అనేది బాగా వస్తుంది. ఒక 2 టైమ్స్ అలా వాష్ చేసుకోవాలి. వాష్ చేసేసి వాటర్ మొత్తం బాగా వంపేసుకొని ఇలా మొక్కజొన్నలను అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మేము షెడ్ అయితే ఓపెన్ చేసాము. ముందు రోజు వేసిన గడ్డిలో ఇలా కాళ్ళన్నీ అలానే మిగులుస్తాయి. వాటిని అయితే క్లీన్ చేసి మొక్కజొన్నల గింజలను అయితే మార్నింగ్ 8కి ఇస్తున్నాము. ఇంకొక టబ్లోకి అయితే మేము బుడ్డశనగల పొట్టు, పెల్లెట్స్, వేరుశనగ చెక్క ఈ మూడింటిని కలిపి తీసుకున్నాము. ఇందులో కూడా ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు 1 అవర్ గ్యాప్ ఇచ్చి ఈ 9కి 8కి అయితే మేము మొక్కజొన్నలు ఇచ్చాము. ఇప్పుడు 9కి ఈ బుడ్డశనగల పొట్టు వాటిని అయితే ఇస్తున్నాము. ఇది కూడా ఒక్కొక్క పిల్లకి మేము పావు కేజీ చొప్పున తీసుకున్నాము. నెక్స్ట్ 11కి, అలాగే ఆఫ్టర్నూన్ 2:30కి, ఈవినింగ్ 6:30కి అలాగా పచ్చిగడ్డినైతే ఇస్తాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.